గాలి ఆడదు. మరి మూసుంటే ఎలా గాలి ఆడుతుంది? యా రైట్. ఇప్పుడు ఈ బొమ్మకి ఇస్తాను, మాట్లాడు. సరే, ఓకే, ఓకేనా? ఓకేనా? Yeah okay right. ఇప్పుడు నువ్వు mimicry చేసి వినిపించాలి. అంటే ఎలా ఎలా అంటే పిల్లి ఎలా అరుస్తుంది? క్యాట్. How cat mews చెప్పమంటావా? చెప్పు. Very good. ఓ నీకొచ్చా? నేను ట్రై చేస్తాను. అలా కాదు. ఎలాగా? ఓకే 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 సరే, ఇప్పుడు చెప్పు. కుక్కలు ఎలా అరుస్తాయి? ఎక్కడ ఎక్కడ? హైదరాబాద్లో కుక్కలు ఎలా అరుస్తాయి? ఇక్కడ. అదేంటి? పొల్యూషన్. పొల్యూషన్. మనం మన ప్రజలు, పౌరులు, బాధ్యత కలిగిన పౌరులు అనుకున్న ఎవరైనా సరే, తెలివైన వాళ్ళం, కొంతమంది మేధావులు ఉంటే చెప్పుకుంటారు. వాళ్ళు అందరూ కూడా చేయాల్సింది ఏంటంటే సమాజంలో ఎక్కడెక్కడైతే లోపాలు ఉన్నాయో వాటిని సవరించడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఎలా ఎలా అంటే ఇప్పుడు బోరుబావులన్నీ వదిలేశారు. కనపడ్డ చోట కనపడ్డల్లా వాటిని తాత్కాలికంగా బండరాళ్ళు పెట్టి ఏదో పెట్టి మూసేసిన పనికిరాని బోర్లన్నీ మూసేస్తే అర్థాంతరంగా చిన్నపిల్లలు చనిపోరు కదా. ఎస్. ఇప్పుడు ఈ కుక్కలు ఇలా అరుస్తున్నాయి, అలా ఎందుకు అరుస్తుంటే పొల్యూషన్ అన్నాం. మనకి మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకుని వీలైనంత మటుకు ప్రైవేట్ వెహికల్ తీయకుండా ఉంటే పొల్యూషన్ తగ్గుతుంది కదా కదా. అలాగే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మొక్క నాటితే ఎంత జనాభా పెరిగితే అన్ని మొక్కలు పెరిగితే అంత ఆక్సిజన్ ఉంటుంది కదా, ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు కదా. కానీ ఎవడు కట్టించుకోడు. ఎస్. కాబట్టి మనం వాటి పట్ల కూడా మనం బాధ్యత వహించాలి. కళాకారుడిగా ఇంతకంటే నేనేమి చేయలేను, నేను సొంతంగా చేస్తాను. కానీ మనం ఒక మెసేజ్ని ఒక ఛానల్ ద్వారా, ఒక వాహిక ద్వారా ప్రజలకి చేరవేస్తే వాళ్ళు కూడా ఆలోచిస్తే వాళ్ళ నుంచి ఆ చైతన్యం వస్తే చాలు, సమాజం మారుతుందని ఆశిద్దాం. నాలాంటి వాడి వల్ల, నా ఒక్కడి వల్ల మారుతుందని నేను అనుకోవట్లేదు. కానీ ఒక సందేశం కొంతమందిని కదిలించవచ్చు. యా సరే, ఇప్పుడు చెప్పు, చెన్నైలో కుక్క ఎలా అరుస్తుంది? చెన్నై, ఎస్, ఎలా అరుస్తుంది చెప్పు. ఏంటలా అరుస్తుంది? దాహం. దాహం, దాహమా? ఎందుకు అలా దాహం? కర్ణాటక కావేరీ నీళ్ళు ఇవ్వాల. కర్ణాటక కావేరీ నీళ్ళు ఇవ్వలేదా? యా, మనం ఇక్కడ రాజకీయాలు మాట్లాడద్దు. రాజకీయాలు మాట్లాడడం రాజకీయ పార్టీలు ఉంటాయి. ఓకే, మనం మన ఆర్ట్ మాత్రమే చూపించారు. Okay, yeah right. ఇప్పుడు చెప్పు, అమెరికాలో కుక్క ఎలా అరుస్తుంది? అమెరికాలో, ఎస్, అమెరికాలో ఎలా అరుస్తుంది? సౌండ్ రాదేంటి? మరి అక్కడ అరిస్తే ఇక్కడ దాకా ఎలా అయినా కట్టుంది. ఇది నా చిన్నప్పుడు చెప్పిన జోక్. అక్కడ అరిస్తే ఇక్కడ దాకా ఎలా అయినా పడుతుంది. సౌండ్ చెప్పు, కుక్క అమెరికాలో ఎలా అరుస్తాయి?
సౌండ్ ఇది మళ్ళీ రాదు. ఏ ఈ కుక్క మూగది, మూగదా అంటే కుక్కలు మూగవి కూడా ఉంటాయా? ఏ ఉండకూడదా? నీతో మాట్లాడడం కష్టం. అయితే నేను పని చేస్తాను, ఇప్పుడు నేను తీసేస్తా బోర్డు మీద నుంచి. ఏ చెప్తాను, ఓకే తీసేసాను. ఇప్పుడు ఏం లేదు, ఒక చెవులు ఉన్నాయి, మనం చెప్పేది వినగలదు తప్ప మాట్లాడడానికి లేదు, చూడడానికి లేదు. మొత్తం తుడిచేస్తాను. అమ్మయ్య, ఇప్పుడు ఎక్కడా లేదు. అమ్మయ్య, ఇప్పుడు నేను ఈ బొమ్మ, నేను గీసిన బొమ్మకి ఇచ్చిన వాయిస్ ఇక్కడ పెట్టాను. తుడవడంలో ఎక్కడికైనా మారి ఉండొచ్చు, వెతుక్కుందాం. Hello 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 hello, ఇక్కడున్నావా? Yeah okay okay right, వచ్చావు కదా. Yeah right. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను నిన్ను నోట్లో వేసుకుంటాను. అంటే ఎలా చెప్తాను. ఓకే ఓకే అంగయ్యా. ఇప్పుడు ఒక ధ్వని ఇక్కడ ఉంటే ఎలా ఉంటుంది, ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, ఆ తర్వాత ఒక బొమ్మకిస్తే ఎలా ఉంటుంది, ఆ తర్వాత నోట్లో ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు వెయిట్ ఓకే ఓకే యా అన్నట్టుగా ఇక్కడ ఉన్నప్పుడు కదా, ఇక్కడ ఉన్నప్పుడు హలో అలా ఉంటుంది. ఆ ధ్వని స్వరూపం మారాలి. మారకపోతే ఈ ఇల్యూజన్, దీన్ని నేను సౌండ్ ఇల్యూజన్ అని పేరు పెట్టాను. ఆ భ్రమ క్రియేట్ చేయడం.